హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అలాగే ఈబీసీ నేస్తం సంబంధించి ఇక ఎలక్షన్ ముందుగా అయితే కనుక అంటే ఎలక్షన్ కోడ్ రావడానికి ముందుగా కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఇంకా విద్యా దీవెనకు సంబంధించి కూడా చాలామందికి అయితే అమౌంట్ పడాల్సి ఉంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక తెలుసుకుందాం. ముఖ్యంగా ఎలక్షన్ కోడ్ అయితే కనుక రిలీజ్ చేసేసారు. ఒక పక్క డబ్బులు అయితే ఇంకా చాలా మందికి జమ కావాల్సి ఉంది. మరి డబ్బులు పడతాయా పడవా, ఇప్పటివరకు ఎవరెవరికి డబ్బులు పడ్డాయి, ఇంకా ఎంతమందికి ఈ చేయూత కానీ అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించి కానీ ఇంకా విద్యా దీవెనకి సంబంధించి కానీ ఇంకా డబ్బులు ఇంకా ఎంతమందికి పడాలి, ఎప్పుడు పడతాయి, ఎంతవరకు సమయం అయితే ఉంది, ఆ కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే వీడియోలో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపించినట్లయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ అయితే ఎంచుకోవడం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఈరోజు వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక మనందరికీ తెలుసు, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అమౌంట్ అయితే కనుక మార్చి ఏడో తారీఖున అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలందరికీ సంబంధించి నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళలోపు మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక లాస్ట్ విడతగా అయితే కనుక ఈ నెల మార్చి అంటే మార్చి ఏడో తారీఖున అయితే కనుక అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇది ఇరవయో తారీఖు వరకు కూడా అంటే ఇది ఒక పది ఇంచుమించుగా రెండు వారాల పాటు అమౌంట్ అయితే కనుక అకౌంట్లో వేస్తాము, కొంచెం ఆలస్యం అవుతుందని అయితే కనుక ఏపీ ప్రభుత్వం చెప్పింది. అంతేకాకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిద్ధం సభ ద్వారా అమౌంట్స్ ఒకవేళ ఎన్నికల కోడ్ వచ్చినప్పటికీ ఒక వారం అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా అందరి ఖాతాల్లో అమౌంట్ అయితే విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో ఇప్పటికీ కూడా చాలా మందికి అమౌంట్ అయితే పడలేదు, మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. తర్వాత విడుదల చేసిన ఈబీసీ నేస్తం ఎవరైతే పదిహేను వేల రూపాయలు అయితే కనుక తీసుకుంటున్నారో అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఈబీసీ నేస్తం పేరు కింద అయితే కనుక వేయడం జరుగుతుంది. ఆ ఆ పథకానికి సంబంధించి కూడా అమౌంట్ అయితే విడుదల చేసేసారు. సో ఆ అమౌంట్ కూడా ఇంకా చాలా మందికి అయితే పడాల్సి ఉంది, చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత అంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కోసం చాలా చోట్ల మీటింగ్లు అయితే నిర్వహించడం జరిగింది. అంటే మార్చి ఏడో తారీఖున అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత కొద్ది రోజులు పండగ అంటే ఫెస్టివల్ హాలిడేస్ అలాగే పబ్లిక్ హాలిడేస్ కూడా రావడం జరిగింది. ఆ తర్వాత అయితే కనుక చాలా ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారు అనేక ప్రాంతాల్లో మీటింగులు అయితే కనుక నిర్వహించి కొన్ని చోట్ల చెక్కులు అయితే విడుదల చేయడం జరిగింది. అలా చెక్కులు విడుదల చేసిన ప్రాంతాల్లో చాలా వరకు కూడా అమౌంట్ అయితే పడడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనందరికీ తెలుసు, ఒకేసారి అంటే కొన్ని లక్షల మందికి ఈ అమౌంట్ అయితే విడుదల చేయాలి కాబట్టి బ్యాంకులు అయితే కేవలం కొంతమందికి మాత్రమే ప్రతిరోజు కొంతమందికి మాత్రమే విడుదల చేసుకుంటూ వస్తాయి అమౌంట్ అయితే అకౌంట్లో వేయడం. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక ఆకివీడికి సంబంధించి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మీటింగ్ అయితే పెట్టి చెక్కులు అయితే విడుదల చేశారు.
అదేవిధంగా ఆకివీడు అంటే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లోకి రావడం జరుగుతుంది. భీమవరం ఆకివీడికి సంబంధించి అటుపక్క కొంతమందికి అయితే చెక్కులు విడుదల చేయడం జరిగింది. అలాగే గూడూరుకు సంబంధించి ఎవరైతే కృష్ణా జిల్లా పెడన, గూడూరు ఇటువైపు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క చెక్కులు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. అలా చెక్కులు విడుదల చేసిన వారందరికీ కూడా చాలా వరకు అమౌంట్ అయితే క్రెడిట్ అయ్యాయి. అలా చూసుకుంటే పెడన పెడన రూరల్ మండలంలోని వెలుగు పట్టణ పట్టణంలోని మెప్మా ఆధ్వర్యంలో ఈ మొత్తం పెడనకు సంబంధించి కూడా చెక్కులు అయితే విడుదల చేశారు కృష్ణా జిల్లాకు సంబంధించి. ఇలా ఏ ఏ ప్రాంతాల్లో మీకు దగ్గరలో ఉన్న చెక్కులు ఎవరికైతే రిలీజ్ చేస్తారో వారందరికీ కూడా అమౌంట్స్ అయితే కొంతవరకు క్రెడిట్ అయ్యాయి. అయితే ఇంకా కూడా అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్స్కి కూడా చూసుకున్నట్లయితే కేవలం ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అమౌంట్స్ అయితే క్రెడిట్ అయినట్టుగా చెప్తూ ఉన్నారు. ఇంకా చాలా మందికి అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వాల్సి ఉంది. పడని వాళ్ళు కూడా చాలా మంది మెసేజ్ అయితే చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఎవరికైనా చేయూత అమౌంట్ పడిందా అని అయితే మెసేజ్ చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో అయితే ఇంకా అమౌంట్లు అయితే పడాల్సి ఉంది. ఇక అలాగే పల్నాడు పల్నాడు జిల్లాకు సంబంధించి కూడా మెసేజ్లు అయితే చేస్తున్నారు. పల్నాడు జిల్లాకు సంబంధించి చేయూత అమౌంట్ అయితే పడాల్సి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక అలాగే నెల్లూరు నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా అమౌంట్ అయితే ఇంకా క్రెడిట్ కానట్లుగానే చెప్తూ ఉన్నారు. ఇక వాటితో పాటుగా కడప కడపలో ఎవరికైనా కనుక అమౌంట్ పడినట్లయితే మెసేజ్ చేయండి, అంటే కామెంట్ అయితే పెట్టండి. కడప జిల్లాలో కూడా ఇంకా అమౌంట్ అయితే కొంతమందికి పడాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే ఏలూరు ఏలూరు జిల్లాకు సంబంధించి కూడా ఇంకా అమౌంట్ అయితే పడలేదని అయితే చెప్తున్నారు. అంటే ఈబీసీ నేస్తం, అదేవిధంగా ysr cheyutha రెండు పథకాలకు సంబంధించి కూడా మనం ఇక్కడైతే చెప్పుకుంటున్నాం. ఏ ఏలూరుకు సంబంధించి కూడా ఇంకా అమౌంట్ అయితే పడలేదన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇంక ఎప్పుడు అమౌంట్ పడుతుంది అని చూసుకుంటే ఈ నెలాఖరు వరకు కూడా ఖచ్చితంగా సమయం అయితే ఉంది. ఈ నెల ముప్పై అంటే ముప్పయో తారీఖు వరకు కూడా ఖచ్చితంగా అమౌంట్లు అయితే కనుక పడతాయని చెప్తున్నారు. ఒకవేళ మీకు ఇంకా అమౌంట్ ఏదైనా పడకపోయినట్లయితే కనుక వన్ నైన్ జీరో టూకి ఒకసారి కాల్ చేసి మీ వివరాలు చెప్పినట్లయితే మీకు సంబంధించిన అకౌంట్ అంతా కరెక్ట్గా ఉందా లేదా, అంటే మీరు ఇచ్చిన ఆధార్ కార్డులన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అలాగే బ్యాంక్ అకౌంట్స్, దాంతోపాటుగా మీకు ఈ యొక్క బయోమెట్రిక్ వేలిముద్ర అన్ని కంప్లీట్ అయిందా లేదా, ఏ కారణం వల్ల అమౌంట్ ఆగిందా, అంటే బ్యాంక్స్ ర్యాండమ్గా కొన్ని అకౌంట్లకు ప్రతిరోజు కొంతమందికి అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అలా విడుదల చేయడంలో ఆలస్యం ఉన్నట్లయితే కనుక దానికి కొంత సమయం పడుతుంది. అట్లా కాకుండా మీ అకౌంట్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే వన్ నైన్ జీరో టూకి ఒకసారి కాల్ చేసి మీ వివరాలు చెప్పినట్లయితే కనుక మీ అకౌంట్ క్లియర్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా అమౌంట్ పడుతుందని చెప్తారు. కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా చాలా మందికి మెసేజ్లు అయితే రావటం లేదు. అంటే మీకు అమౌంట్ ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు మీకు అమౌంట్ పడినప్పటికీ కూడా కొంతమందికి మెసేజ్లు అయితే రావటం లేదు. అంటే ఫోన్లో బ్యాంక్ నుంచి మెసేజ్ ఆప్షన్ పెట్టుకునేట్లయితే కనుక ఒకవేళ అది డియాక్టివేట్ అయిపోయినా, మెసేజ్లు వచ్చే ఆప్షన్ డియాక్టివేట్ అయిపోయినా బ్యాంకుల నుంచి, అప్పుడు కూడా మీకు మెసేజ్లు అయితే కనుక రావు. సో కంపల్సరీగా మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇట్లాంటి ఏవైనా ఉన్నట్లయితే కనుక మీ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. అంటే మీకు అమౌంట్ క్రెడిట్ అయినట్లుగా తెలుస్తుంది లేనిది అనేది అయితే కనుక మీ బ్యాలెన్స్ అయితే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటుండండి. ప్రతిరోజు సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా అమౌంట్స్ అయితే క్రెడిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెలాఖరు వరకు కూడా అమౌంట్లు అయితే పడతాయని చెప్పారు.
అంతేకాకుండా విద్యార్థులకు సంబంధించి జేవీడీ అమౌంట్ కూడా ఇంకా చాలా మందికి అయితే పడవలసి ఉంది. సో మనకి కొంచెం టైం అయితే ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్నికల కోడ్ ఇచ్చినప్పటికీ కూడా ఆల్రెడీ కొన్ని పథకాల అమౌంట్లు అయితే కనుక బ్యాంకుకి ప్రభుత్వం తరపు నుంచి విడుదలైపోయినాయి కాబట్టి అటువంటి అమౌంట్స్ అయితే కనుక ఈ కార్పొరేషన్ నిధుల నుంచి అవి ఇవి ఇచ్చేటప్పుడు కొంచెం లేట్ అయితే అవుతుంది తప్ప ఖచ్చితంగా అమౌంట్ అయితే పడుతుందని ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. మొన్న జరిగిన సిద్ధం సభలో కూడా సీఎం జగన్ గారు ఒక వారం రోజులు అటు ఇటు అయినా కూడా వెయిట్ చేయండి, అమౌంట్ అయితే అకౌంట్లో వేస్తామని అయితే చెప్పారు. సో కొంచెం వెయిట్ చేయమని అయితే కనుక ప్రభుత్వం తరపు నుంచి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీ అకౌంట్ సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా ఒక్కసారి వన్ నైన్ జీరో టూ ఒకటి తొమ్మిది సున్నా రెండు కాల్ చేసి మీ వివరాలు అయితే కనుక వారు అడగడం జరుగుతుంది. పలానా పథకం అమౌంట్ మాకు ఇంకా క్రెడిట్ అవ్వలేదు, ఎందువలన అని కారణం దానికి అన్ని క్లియర్గా ఉన్నప్పటికీ బ్యాంక్ నుంచి మాత్రమే మీకు డబ్బులు జమ కాలేదా, లేదా మీ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది అయితే ఇమీడియట్గా వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీరు వాలంటీర్స్కి కాల్ చేసినట్లయితే వారు ప్రస్తుతం అయితే కనుక ఎటువంటి ఇన్ఫర్మేషన్ వారు ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కనుక ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వాలంటీర్స్ని ఎవరిని కూడా ఇంటి వద్ద ఇంటి వద్దకైతే కనుక వెళ్ళడానికి అవకాశం లేదు, ఎవరిని కూడా వెళ్ళవద్దని చెప్పేశారు. అలాగే ఎలక్షన్ సంబంధించి పనుల్లో కానీ లేదా ఏ పథకాల కోసం కూడా ఇంటికి వెళ్ళి దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వకూడదు. ఇప్పటికే కొంతమంది వాలంటీర్స్ అయితే కొన్ని ఎలక్షన్కి సంబంధించిన రూల్స్ అధిగమించడం వల్ల ఒక చాలా మందిని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి వాలంటీర్స్ని అడిగినా ప్రస్తుతం వెయిట్ చేయండి అని చెప్తారు తప్ప వారైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడానికి అవకాశం లేదు. సో ప్రతిరోజు కొన్ని ఏరియాల వారీగా అమౌంట్లు అయితే క్రెడిట్ అవుతున్నాయి. నెలాఖరు వరకు కూడా, అంటే ఈ నెల ఆ చివరి వరకు కూడా అమౌంట్స్ అయితే క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మధ్య మధ్యలో ఖచ్చితంగా బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా అమౌంట్స్ అయితే పడుతున్నాయి. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అదేవిధంగా ఈ ఈబీసీ నేస్తానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు, జేవీడీ జగనన్న విద్యాదీవెనకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద ఆ అమౌంట్స్ కూడా పడుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ అయితే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఎవరికైనా అమౌంట్ పడలేదు, కొంచెం వెయిట్ చేసినా కూడా పడలేదు అని చూసుకున్నట్లయితే one nine zero two call చేయండి. రీసెంట్గా ఆర్బీఐ ఇచ్చిన ఆదేశాల ప్రకారం చూస్తే ఆదివారాలు కూడా బ్యాంకులు అయితే పనిచేయాలని ఆర్బీఐ అయితే ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఆదివారం కూడా అమౌంట్లు పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కొంచెం వెయిట్ చేసి చెక్ చేసుకోండి. డౌట్ ఉంటే వన్ నైన్ జీరో టూకి అయితే తప్పకుండా కాల్ చేయండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవుతుండండి.